ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండ మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం కాశీ ఖండం గురించి అయితే విందాము. ఇంతవరకు మనం నలభై అధ్యాయాల గురించి అయితే విని ఉన్నాం కదా. ఇక్కడ నుంచి నలభై ఒకటి నుంచి నలభై ఐదు అధ్యాయులు కూడా భాగాలు కూడా చివరి భాగం అన్నమాట. విశేష యాత్రల గురించి చెప్తూ ఉన్నారు. మనం నలభై ఒకటవ భాగం నుంచి అయితే మనము విందాము. ఏ ఆలయానికి వెళ్ళినా ముందు శిఖర దర్శనం చేయాలి, తర్వాత ధ్వజస్తంభం, స్వామి వాహన దర్శనము చేయాలి. వారి అనుజ్ఞతో మూల విరాట్ దర్శనము చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి దర్శనం, ఇతర దేవతా దర్శనం చేయాలి. గంగా స్నానం చేసిన వారు గంగ నీటిని ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు, కానీ గంగ మట్టిని మాత్రం ఇంటికి తీసుకు వెళ్ళరాదు అని శాస్త్రం చెప్తుంది. కాశీ మహాశ్మశానం కనుక మహాశ్మశానం కనుక ఆ మట్టి నిషిద్ధం అయి ఉంటుంది. మణికర్ణిక ఘాటికో రోజు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల మధ్య విధిగా స్నానం చేయాలి. ఆ సమయంలో సకల దేవతలు ఆ ఘాటులో ఉంటారని పురాణ వచనం. పితృకార్యం చేసేటప్పుడు శిరోముండనం మగవారికి తప్పనిసరి. ప్రయాగ క్షేత్రంలో ముత్తైదులు మాత్రమే వేణీదానం చేయాలి. అంటే ఒక్క మూడంగుళాల జుట్టు మాత్రమే తీయించుకోవాలి. ఎన్నిసార్లు వెళ్ళినా ఒక్కసారి మాత్రమే వేణిదానము చేయాలి. అన్నిసార్లు చేయనవర చేయనవసరం అయితే లేదు. ఆయతన యాత్ర దాని గురించి అయితే విందాం. నంది పురాణంలో ఈ యాత్ర గురించి ఉంది. మణికర్ణికల స్నానం చేసి విశ్వేశ్వర దర్శనం చేసి పూజించాలి. మళ్ళీ మణికర్ణికలోనే స్నా ఉన్న చక్రతీర్థంలో అంటే మణికర్ణిక కుండంలో స్నానము చేయాలి. మళ్ళీ విశ్వనాథ దర్శనము చేయటాన్ని ఆయతన యాత్ర అంటారు. ఇలా చేస్తే ఆయతన యాత్ర అంటారు. ఇలా చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. ద్వి ఆయతన ప్రాప్తి అంటే పైన చెప్పినవి రెండేసి సార్లు చెయ్యటమే. త్రియాయతన, చతురాయతన, పంచాయతన యాత్ర అవి ముక్తేశ్వర, స్వర్లీనేశ్వర, మధ్యమేశ్వర లింగాలను మూడింటిని దర్శించి పూజించడమే ఈ యాత్ర. శైలేశ్వర, సంగమేశ్వర, స్వర్లి స్వర్లినేశ్వర, మధ్యమేశ్వర లింగాలను నాలుగింటిని దర్శించడమే. అది ఈ రెండు యాత్ర యాత్రల్ని లింగ పురాణం చెప్పింది. కృతిక కృతివాసేశ్వర, మధ్యమేశ్వర, ఓంకారేశ్వర, కపర్దేశ్వర, విశ్వేశ్వర లింగ దర్శనమే పంచాయతన యాత్ర. ఈ యాత్రల్ని సర్వసిద్ధి ప్రథం. ఋతుయాత్ర ఋతుయాత్ర గురించి అయితే విందాం. వసంత ఋతువు అంటే వై చైత్ర వైశాఖ మాసాల్లో చౌక్ ఘాట్లో ఉన్న మధురాపురి యాత్ర చేయాలి. దీన్నే ఆ అలయార్ పుర అంటారు. ఇది ఉత్తరార్క్ నుండి వరుణాతీర్థం వరుణాతీరం మార్గంలో ఉంది. గ్రీష్మ ఋతువులు అంటే జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో అయోధ్యాపూరి యాత్ర చేయాలి. పంచకోశ యాత్రలో కనిపించే రామేశ్వరమే ఇది. వర్ష ఋతువులు అంటే శ్రావణ భాద్రపద మాసాల్లో శంకుర్ధార వద్ద ఉన్న ద్వారకాపూరి యాత్ర చేయాలి. శరదృతువులు అంటే ఆశ్వయుజ కార్తీక మాసాల్లో పంచగంగా ప్రాంతంలోని పంచగంగా స్నానం చేయటానికి కాంచీపూరి యాత్ర అంటారు. హేమంత్ ఋతువు అంటే మార్గశిర పుష్యమాసాల్లో అవంతికాపుర యాత్ర చేయాలి. ఇది వృద్ధ కాళేశ్వరం నుండి కృత్తివాసేశ్వని వరకు ప్రయాణం చేసి దర్శించడమే. శిశిర ఋతువు అంటే మార్గ ఫాల్గుణ మాసాల్లో మాయాపురి యాత్ర చేయాలి. ఇది అస్సి సంగమంలో ఉంది. చివరిలో లలితాఘాట్లో స్నానం అంటే ఒకే ఏడాదిలో ఈ ఋతు దర్శనాన్ని ముగించాలి. దీనికే సప్తరి యాత్ర అని కూడా అంటారు. మాసయాత్ర గురించి అయితే విందాం. చైత్రమాసంలో కామకొండల్లో స్నానించి కామేశ్వర పూజ చేయాలి. ఇప్పుడు ఇది లేదు. వైశాఖంలో విమలకుండ స్నానం, విమలేశ్వర పూజ ఇది ఇప్పుడు అలభ్యం. జ్యేష్ఠంలో రుద్రవాస తీర్థస్థానం, రుద్రవాసేశ్వర పూజ, రుద్రవాసేశ్వరుడి దశాశ్వమేధ ఘాట్లో దర్శించవచ్చు. ఈ మూడు నెలల్లో ముప్పది మూడు కోట్ల దేవతలు స్నానం చేశారని పురాణ లిఖితం. ఆషాఢంలో లక్ష్మీకుండ స్నానం, లక్ష్మీదేవి దర్శనం, గంధర్వులు పడదే పదే చేసే యాత్ర ఇది. శ్రావణంలో కామాక్షి కుండ స్నానం, కామాక్షిదేవి దర్శనం. భాద్రపదంలో కపాల విమోచన తీర్థస్థానం, కుల స్తంభ దర్శనం ఇది. కిన్నెరలు ఎక్కువగా ఇష్టపడే యాత్ర. ఆశ్వేజ మాసంలో మార్కండేయ తీర్థస్థానం, మార్కండేయేశ్వర దర్శనం జ్ఞానవాపి దగ్గర ఉంది. కార్తీకంలో పంచగంగా ఘాట్ స్నానం, బిందుమాధవ దర్శనం. మార్గశిరంలో పిశాచ విమోచన తీర్థస్థానం, కపర్దీశ్వర స్వామి దర్శనం. విద్యార్థులకి యాత్ర మహాప్రీతి. పుష్యంలో ధనదకొండ స్నానం, ధనదేశ్వర దర్శనం దేవతలకు ఇష్టమైన యాత్ర ఇది. ఇప్పుడు ఈ కుండం లేదు. ధనదేశ్వరుడు అన్నపూర్ణ మందిరంలో ఒక మూల ఉంటాడు. మాఘంలో కోటి తీర్థస్థానం, కోటేశ్వర స్వామి సందర్శనం. ఈ తీర్థం గుప్తం సాకి వినాయక స్థానంలో ఉందని అంటారు. ఫాల్గుణ మాసంలో గోకర్ణంలో స్నానం, గోకర్ణేశ్వర స్వామి దర్శనం చేస్తే మాస తీర్థం పూర్తి అయినట్లే. మరికొన్ని విశేషాల గురించి అయితే విందాం. జ్యేష్ఠ శుక్లపక్షంలో దశాశ్వమేధ ఘాట్లో స్నా స్నానం విశేష ఫలం ఇస్తుంది. శ్రావణంలో శుక్లపక్షం ఇది. ఏనూరు రోజుల్లో దుర్గాకుండ స్థానం, దుర్గాదేవి దర్శనం విశేషం. ఆశ్వయుజంలో కృష్ణపక్షంలో గంగాజీ ఘాట్లో తర్పణ శ్రాద్ధాలు విశేష ఫలితాలను ఇస్తాయి. కార్తీకంలో పూర్ణిమ వరకు ఆది మంగళవారాలు కాక మిగిలిన రోజుల కాశీలో ఉసిరి చెట్టును పూజించాలి. దానాలు భోజనాలు శ్రేష్టం. మాఘంలో శుక్లపక్షంలో వ్యాస పూరిలోని వ్యా వేద వ్యాసలింగ దర్శనం అతి ముఖ్యం. భాద్రపదంలో కృష్ణ పక్షంలో దశాశ్వమేధ ఘాట్లో పిండ ప్రధానం. తర్పణాలు విశేష ఫలద ప్రదం. కాశీఖండంలోని నలభై ఒకటవ భాగం అయితే పూర్తయింది. తర్వాత నలభై రెండవ భాగం గురించి విందాం విందాము. తిథి యాత్ర గురించి అయితే విందాము. ప్రతీ నెల శుక్లపక్షంలో తదియ నాడు నవగౌరి యాత్ర చేయాలి, సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. మంగళవారం నాడు తదియ కలిస్తే ఇంకా మంచిది. గాయఘాటుపై ఉన్న గోపేక్ష తీర్థాన్ని సందర్శించి పూజించాలి. జ్యేష్ఠవాణి తీర్థంలో జ్యేష్ఠ జ్యేష్ఠ గౌరీదేవిని దర్శించాలి. ప్రస్తుతం ఇది లేదు. జ్ఞానవాపి తీర్థం దగ్గర సౌభాగ్య గౌరీదేవిని చూడాలి. ఇక్కడే ఉన్న శృంగారదేవి గౌరీదేవిని దర్శించాలి. మీర్ఘాట్ వద్ద ఉన్న విశాలాక్షి గౌరీదేవిని చూడాలి. లలితాఘాట్ల దగ్గర ఉన్న లలితా గౌరిని దర్శించాలి. భవానీ తీర్థంలో భవానీని భవానీ గౌరిని చూడాలి. బిందు తీర్థంలో మంగళ గౌరిని సందర్శించాలి. లక్ష్మీకుండంలో మహాలక్ష్మీ గౌరీదేవిని దర్శిస్తే నవగౌరి యాత్ర పూర్తి అవుతుంది. చప్పన్ వినాయక యాత్ర గురించి అయితే విందాం. ప్రతీ నెల కృష్ణపక్ష చతుర్థి నాడు యాభై ఆరు మంది వినాయకులను దర్శించడమే చప్పన్ యాత్ర అంటారు. ఇందులో ఏడు ఆవరణలు ఉంటాయి. ఒక్కో ఆవరణలో ఎనిమిది మంది వినాయకులు, ఏడు ఆవరణలో కలిపి యాభై ఆరు మంది అవుతారు. మొదటి ఆవరణలో లోలార్కకుండంలోని ఆర్క వినాయకుడు, దుర్గాకుండంలో దుర్గా వినాయకుడు, భీమచండిలో భీమచండి వినాయకుడు ప్రసిద్ధం. లో తర్వాత ఉన్న దేహలి వినాయకుడు ప్రసిద్ధంలో ఉన్న దేహలి వినాయకుడు, బుయిలీలో ఉద్దండ వినాయకుడు, సదర్ బజారులో పాశపాణి వినాయకుడు, వరుణా సంగమం దగ్గర ఉన్న కర్వ వినాయకుడు, మణికర్ణికా ఘాట్ వద్ద సిద్ధి వినాయకుని దర్శిస్తే ప్రథమ ఆవరణం పూర్తయినట్లే. ఆ రెండవ ఆవరణలో కేదార్ ఘాట్ వద్ద లంబోదర వినాయకుడు, కుమికుండ మహల్ దగ్గర కోటదంత వినాయకుడు, మా మాడు అమేహ వద్ద కాలం కోట వినాయకుడు, తర్వాత ఫుల్ వరియాలో కూష్మాండ వినాయకుడు, varanasi మందిరంలో ముండ వినాయకుడు, ధూమచండీదేవి వెనక విక వికట దంత వినాయకుడు, పులుహి పులుహి కోట్లో రాజపుత్ర వినాయకుడు, త్రిలోచన ఘాట్లో ప్రణవ వినాయ దర్శనంతో ద్వితీయ ఆవరణ పూర్తవుతుంది. మూడవ ఆవరణ చోసట్టి ఘాట్లో వక్రతుండ లేక సరస్వతి వినాయకుడు, బంగాళీ బోలా వద్ద ఏకదంత వినాయకుడు, సిగిరావార్లో త్రిముఖ వినాయకుడు, వానర సింహ ఏనుగు ముఖాలతో పిశాచమోచన తాలబ్పై పంచాసి వినాయకుడు, హేరంబ వినాయకుడు, చిత్రకూట సరోవర్ దగ్గర విఘ్నరాజ వినాయకుడు, ప్రహ్లాద్ ఘాట్ వద్ద వరద వినాయకుడు, ఆదిదేవ్ మందిరంలో మోదక ప్రియ వినాయకుడు దర్శనంతో తృతీయ ఆవరణం సంపూర్ణం. నాలుగో ఆవరణం సోల కాంతేశ్వర స్వామి ఆలయంలోని అభయద వినాయకుడు, బాల ముకుంద చౌహాటలో సింహతుండ వినాయకుడు, లక్ష్మీకుండంపై కూనితాక్ష వినాయకుడు, పితృకుండంపై క్షిప్రప్రసాదన వినాయకుడు, ఇసరంగి గంగిపై చింతామణి వినాయకుడు, బడా గణేష్ ఆవరణలోని దంతహస్త వినాయకుడు, ప్రహ్లాద ఘాట్లో పిచండిల వినాయకుడు, varanasi దేవి మందిరంలోని ఉద్దండముండ వినాయకుని దర్శిస్తే చతుర్థ ఆవరణం పూర్తి. ఐదవ ఆవరణం మాన్ మందిర్ ఘాట్లో స్థూలదంత వినాయకుడు, సాక్షి గణపతి వద్ద కలిప్రియ వినాయకుడు, దవేశ్వర్ మందిర్లో చతుర్దంత వినాయకుడు, సూర్యకుండం దగ్గర ద్విదంత వినాయకుడు, మహల్ కాశీపురాలో జ్యేష్ఠ వినాయకుడు, మిక్చర్ గట్టాలో గజ వినాయకుడు, రామ్ఘాట్లో కాల వినాయకుడు, గోశాల ఘాట్లో నాగేశ వినాయకులను చూస్తే పంచమావరణం అయినట్లు. ఆరవ ఆవరణం మణికర్ణిక వద్ద మణికర్ణ వినాయకుడు, మీర్ఘాట్లో ఆశా వినాయకుడు, కాళికా గల్లీలో సృష్టి వినాయకుడు, దుండిరాజు వద్ద యక్ష వినాయకుడు, బాన్స్ పాఠక్ వద్ద గజకర్ణ వినాయకుడు, చాందినీ చౌక్లో చిత్ర ఘంట వినాయకుడు, పంచగనగా ఘాట్ వద్ద స్థూల జంగ వినాయకుల దర్శనంతో షష్ఠ ఆవరణం పూర్తి. ఏడవ ఆవరణం జ్ఞానవాపి వద్ద మోద వినాయకుడు, విశ్వనాథ కచాహరిలో ప్రమోద వినాయకుడు, సుముఖ వినాయకుడు, దుర్ముఖ వినాయకుడు, గజనాథ వినాయకుడు, జ్ఞానవాపి దగ్గర జ్ఞాన వినాయకుడు, విశ్వనాథ ద్వారం వద్ద ద్వార వినాయకుడు, అవిముక్తేశ్వరుడు వద్ద అవిముక్త వినాయకుడిని దర్శిస్తే సప్తవావరణతో పాటు చెప్పని వినాయక దర్శనం పరిపూర్తి అయినట్లే. ఈ వినాయక దర్శనంతో కనీసం ఇరవై ఒక్క గరికెలతో పూజించడం శ్రేష్టం. ఓపిక ఉంటే ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు సమర్పించవచ్చు. ఈ విధంగా కాశీఖండంలోని నలభై రెండవ భాగం అయితే పూర్తయింది. తర్వాత నలభై మూడవ భాగం గురించి విందాము. నలభై మూడవ భాగము సప్తర్షి యాత్ర. ప్రతీ నెల పంచమ తిథి నాడు సప్తర్షి యాత్ర చేస్తే ధర్మబుద్ధి వృద్ధి అవుతుంది. జంగం వాడి దగ్గర కాశ్యపేశ్వరుడు, కా కాదయాకి చౌక్ వద్ద అత్రీశ్వరుడు, ఇప్పుడు ఇది లేదు, నాగకోపం దగ్గర మరీచేశ్వరుడు, గోదలియా కాశీ నరేష్ సమీపంలో గౌతమేశ్వరుడు, మణికర్ణిక స్వ స్వర్గద్వారం వద్ద పులస్త్యేశ్వరుడు, సంకట్ ఘాట్ వద్ద వశిష్ఠేశ్వరుడు, అనురుంధతి అను అరుంధతీశ్వర దర్శనంతో సప్తర్షి యాత్ర పూర్తవుతుంది. తర్వాత నవదుర్గ యాత్ర.
ప్రతి నెల అష్టమి లేక నవమి తిథుల్లో ఈ యాత్ర చేయాలి. తొమ్మిది రోజుల్లో తొమ్మిది దుర్గలను సందర్శించాలి. ఇదే చండీ యాత్ర అని అంటారు. వరుణా నది ఒడ్డున శైలపుత్రి దుర్గాదేవి, పంచగంగా ఘాట్ వద్ద బ్రహ్మచారిణి దుర్గాదేవి, చందూకి వద్ద చిత్రఘంట దుర్గాదేవి, దుర్గాకుండం అంటే ప్రసిద్ధ వద్ద కూష్మాండ దుర్గాదేవి, జితపురాలో సందమాత లేక వాగీశ్వరి దుర్గాదేవి, ఆత్మవీరేశ్వర మందిరంలో కాత్యాయని దుర్గాదేవి, కాళికా గల్లీలో కాలరాత్రి దుర్గాదేవి, పంచగంగ దగ్గర మహాగౌరి దుర్గాదేవి లేక మంగళగౌరి దుర్గాదేవి, సంకటదేవి, దుబుల వాలాలు సిద్ధిదాత్రి దుర్గాదేవిల సందర్శనం నవదుర్గా యాత్ర. ఏకాదశ మహారుద్రుల గురించి అయితే విందాం. శివుడికి పదకొండు సంఖ్య చాలా ఇష్టమైంది. పదకొండు సార్లు రుద్రమంత్రాలతో అభిషేకిస్తే మహాప్రీతి చెందుతాడు. కనుక ఏకాదశ రుద్ర దర్శనం, ప్రార్థన, పూజలు శివ సాన్నిధ్యాన్ని ఇస్తాయి. ఇసర్ గంగి జాగేశ్వర్ అగ్ని అగ్ని అగ్నిద్రేశ్వర లింగం, జోసాన్ గంజిలో ఊర్వశీశ్వర లింగం, విశ్వనాథుని దగ్గర హనుమాన్ హనుమాన్ మందిరం నాకు నాకులేశ్వర లింగం, కాశీపుర రాజ బింతియ ఆవరణలో ఆడేశ్వర లింగం, రాజ దర్ దర్వాజాలో భారభూతేశ్వర లింగము, కోనా బజార్లో లాంగీశ్వర లింగం, బోలాలో ఉన్న త్రిపురాంతకేశ్వర లింగము, సాకి వినాయకుడి దగ్గరున్న మనః ప్రకాశేశ్వర లింగము, కాళికా గల్లీలో ప్రీతి కేశ కేశవర లింగము, మాదాలేశ్వర లింగము, దుర్గా కుండము దగ్గర తిలవర్ణేశ్వర లింగం దర్శనమే ద్వాదశ మహారుద్ర దర్శనము. వారి యాత్రలు గురించి అయితే వార యాత్రల గురించి అయితే విందాం. ఆదివారం సూర్యయాత్ర, లోలార్క, ఉత్తరార్క, సాంబార్త్య, ద్రో ద్రౌపా ద్రౌపదాదిత్య, మయూఖాదిత్య, కకోలాదిత్య, అరుణాదిత్య, వృద్ధ్యాదిత్య, కేశవాదిత్య, విమలాదిత్య, గంగాదిత్య, యమాదిత్యలను శాస్తి సప్తమి లేక ఆదివారం చేస్తే పద్మక యోగం లభిస్తుంది. సోమవారం జ్ఞానవాపి స్నానం, చంద్రేశ్వర దర్శనం చేయాలి. సోమవారం అమావాస్య కలిస్తే సోమావతి అమావాస్య అంటారు. మంగళవారం దుర్గాదేవి, భైరవుడు, వందీదేవి, అంగా అంగారకేశ్వర హనుమానును దర్శించాలి. అష్టభైరవులు హనుమాన్ ఘాట్లో, రరు భైరవ దుర్గాజీ ఆవరణలో, చండభైరవ వృద్ధ కే కాళేశ్వర్, వృద్ధ ఆసితంగా భైరవ ప్రసిద్ధంలో, కపాల భైరవ కామాక్షలో, క్రోధ భైరవ భీమ చండీ దగ్గర, ఉన్మత్త భైరవ త్రిలోచన గంజ్ వద్ద, సంహార భైరవ కాశీపురాలో భీషణ లేక భూత భైరవులను దర్శిస్తే భయము ఉండదు. బుధవారం నాడు బుధేశ్వర లేక ఆత్మవీరేశ్వర దర్శనం అధిక ఫలితాన్ని ఇస్తుంది. బుధవారం అష్టమి తిథుల్లో కలిస్తే విశేషం. గురువారం శుక్రేశ్వర దర్శనం చేయాలి. కానీ ఇప్పుడు అందరూ శ్రీ మహాలక్ష్మి, సంకటదేవి, వాగీశ్వరి దేవిలను శ్రావణ శుక్రవారం దుర్గాదేవిని దర్శించి తరిస్తూ ఉన్నారు. శనివారం విశ్వ విశ్వనాథాలయం దగ్గరున్న శనైశ్వర్య దర్శనం చేయాలి. శనివారం ప్రదోషకాలంలో త్రిలోచన కామేశుని నక్షత్రేశ్వర దర్శనం పుణ్యము. సూర్యచంద్రగ్రహణాల సమయంలో గంగా స్నానం స్నాన మోక్షము ప్రదాయకము, స్నాన మోక్షదాయకం. ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. కురుక్షేత్ర సమాగంగా యాత్ర కుత్రావ గాహిత కురుక్షేత్ర కురుక్షేత్ర దృశ గుణ యాత్ర విందయే విందయేన సంగాత తస్మా సహస్ర గుణ ప్రోక్త యాత్ర పశ్చిమ వాహిని తస్మా సహస్ర గుణిత కాశ్యం ఉత్తరవాహిని. దశాశ్వమేధ ఘాట్ యమునా గంగా సంగమం జరుగుతుంది. మణికర్ణిక కుండంలో బ్రహ్మనాశం నుండి బ్రహ్మ ద్రవ జలం గోముఖి ద్వారా వస్తుంది. దత్తాత్రేయ మందిరం అడుగు నుండి బయలుదేరి గంగలో కలుస్తుంది. పంచగంగా ఘాట్లో గాబేశ గాబేస్తేశ్వర లింగము అడుగు నుండి ఒక జలధార వచ్చి లీనమవుతుంది. అదే కిరణ నది అంశం ఆన్స అంటారు. ఈ విధంగా కాశీఖండంలో నలభై మూడవ భాగం గురించి అయితే విన్నాం కదా. తర్వాత నలభై నాలుగో భాగం గురించి విందాము. నలభై నాలుగో భాగము శ్రీ కేదారేశ్వర మహత్యం గురించి అయితే విందాం. ఒకసారి పార్వతీదేవి భర్త అయిన పరమశివుని కాశీక్షేత్రంలో కేదారఖండ విశేషాలను తెలియజేయమని కోరింది. అప్పుడు శివుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వము ఉజ్జయిని పట్టణంలో ఒక బ్రాహ్మడు ఉండేవాడు. ధర్మపత్నితో సహజీవనం చేస్తున్న దరిద్రుడు, పుత్ర సంతానం లేదు. మహాకాలుడి భక్తితో సేవిస్తూ ఉన్నాడు. కొంతకాలానికి ఈశ్వరానుగ్రహం వల్ల పుత్రోదయం జరిగింది. ఆ బాలుడికి వశిష్ఠుడు అనే పేరు పెట్టాడు. ఎనిమిదో ఏట ఉపనయనం చేశారు. రోజు ద దశ సహస్ర గాయత్రి జపం చేసేవాడు వశిష్ఠుడు. అకస్మాత్తుగా తల్లి మరణించింది. మరో ఏడాదికి తండ్రిని కోల్పోయాడు. వికల మనస్కుడైన ఆ బాలుడు మంచి గురువును అన్వేషించి పరమార్థ జ్ఞానం పొందాలని భావించాడు. కాశీక్షేత్రానికి చేరాడు. అక్కడ గంగా స్నానం, విశ్వనాథాది దేవతా సందర్శనం చేశాడు. హిరణ్యగర్భుడు అనే గురువు అనుగ్రహం పొందాడు. పంచాక్షర దీక్ష పొందాడు. అచంచల భక్తితో విశ్వనాథుని కొలుస్తూ ఉన్నాడు. శివుడే గురువు, గురువే శివుడు అనే భావం కలిగింది. ఒకరోజు గురువు తనకు కేదార క్షేత్రం దర్శించి కేదారేశ్వరుని కనులారా చూచి ధ్యానం కావాలని కుమ కనులారా దరి చూచి ధన్యం కావాలని ఉందని చెప్పాడు. అలాంటి క్షేత్రానికి తాను చూడాలని ఉందని శిష్యుడు అన్నాడు. ఇద్దరూ కేదారం బయలుదేరి వెళ్ళారు. కేదారే ఉదకం పిత్వా పునర్జన్మన విజ పునర్జన్మ విద్యతే అనే కేదారఖండం గ్రంథ ప్రమాణంగా తీసుకుని రేతకుండంలోని అద్భుత మహిమాన్విత జలాన్ని స్వీకరిస్తే పునర్జన్మ ఉందని ఉండదని గ్రోలారు. కేదారేశ్వర దర్శనం చేసి జన్మ చరితార్థం చేసుకున్నారు. కేదారేశ్వరుని చూస్తుండి పోయిన గురువు కన్నులలో నుండి జ్యోతి బయటకు వచ్చి ఆకాశ మార్గంలోనికి ఆకాశ మార్గంలోనికి వెళ్ళటం, దివ్య విమానంలో దేవతలు వచ్చి ఆయన్ని తీసుకువెళ్ళటం అందరూ గమనించారు. శిష్యుడు వశిష్ఠుడు గురువు గారి అంత్యక్రియను భక్తితో విధి విధంగా చేశాడు. కాశీ చేరి గురువు గారి ఆదర్శాలను అమలు చేయడానికి పీఠాన్ని అధిరోహించాడు. నిత్యగంగా స్నానం, విశ్వనాథ దర్శనం, పరమశివ ధ్యానంతో కాలం గడిపాడు. అనుక్షణ దైవాన దైవ నామ జపతపాలతో జీవితాన్ని అర్థవంతంగా కొనసాగించసాగాడు. జీ శివుడు పరమప్రీతి చెంది దర్శనమిచ్చాడు, వరం కోరుకోమన్నాడు. అప్పుడు వశిష్ఠుడు, దేవా, ఎక్కడో హిమాలయాలు నువ్వు ఉంటావు, నీ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోలేని వారెందరో ఉన్నారు. కనుక కేదార విశ్వనాథ జ్యోతిర్లింగాలు రెండూ కలిపి కాశీలోని ఉండేటట్లు నీవు కరుణిస్తే నీ భక్తులు ధన్యులవుతారు అని కోరాడు. అతని కోరికను నెరవేరుస్తానని శివుడు అన్నాడు. నీకోసం ఏది కోరుకోకుండా అందరి కోసం కోరావు, చాలా సంతోషం, నీ ముక్తి నీ స్వాధీనం అన్నాడు. హిమాలయంలోని సర్వతీర్థాలు, గౌరీకుండం, హంసతీర్థం మొదలైన వాటి శక్తులన్నీ వశిష్ఠ నివాసం దగ్గరున్న హరపాప ప్ర హరపాప హరద తీర్థంలో నిక్షిప్తం అవుతాయి. అరవై నాలుగు కళల్లో ఒక కళను మాత్రమే కేదార క్షేత్రంలో నిలిపి మిగిలిన సర్వ కళలను కేదార్ ఘాట్లో ఒడ్డునున్న కేదారేశ్వరునిలో లీనమయ్యేటట్లు చేసి భక్తుని కోరిక తీరి కాశీలో కేదార క్షేత్రం వెలిసింది. కేదార్ ఘాట్ స్నానం, కేదారేశ్వర దర్శనం, స్పర్శనం పరమ పుణ్యప్రదం. ఇక్కడ పితృ పితృకర్మ చేస్తే నూటొక్క తరాల వారు తరిస్తారు. చైత్ర బహుళ చతుర్థి నాడు ఉపవాసం నుండి మూడు పూట్ల మూడు పుక్కిళ్ళ కేదార జలాన్ని సేవించిన వారు శివైక్యం చెందుతారు. కేదారేశ్వరుని ఉత్తరంలో చిత్రాంగేశ్వరేశ్వరుడు, దక్షిణ నీలకంఠుడు, వాయువులో అంబరీకేశ్వరుడు, అక్కడే ఇంద్రధుమేశ్వరుడు ఇంద్రధుమేశ్వరుడు దీనికి దక్షిణంలో కాలజ్ఞేశ్వరుడు, చిత్రాంగదేశ్వరుని ఉత్తరాన కా క్షేమ క్షేమేశ్వరుడు, కేదారేశ్వరుని పరివారంగా ఉండి భక్తుల కోరికలు తీరుస్తారు. కేదారేశ్వర లింగస్య శత్రుత్వపించిత యో నరః శివలోక మహాత్మోతి విశ్వాపోజాయతే క్షణాత్. ఈ కథ విన్నా చదివిన ముక్తి పొందడం ఖాయము అని చెప్తున్నారు. కాశీఖండలో నలభై నాలుగవ భాగం అయితే పూర్తయింది. ఇప్పుడు నలభై ఐదో భాగం విందాము. ఇదే చివరి భాగము. కాశీఖండం ఈ భాగంతో పూర్తయిపోతుంది అనమాట. మరి మనం కాశీఖండం నలభై ఐదవ భాగం గురించి అయితే విందాము. కాశీ తీర్థ పూజా విధి.
తీర్థయాత్ర, దేవయాత్ర, గురుయాత్ర అని మూడు రకాల యాత్రలు ఉన్నాయి. స్నాన ప్రధానంగా పుణ్యనదీ ప్రవాహాలున్న చోట్లకు వెళ్ళటం తీర్థయాత్ర. దేవతా ప్రధానంగా ఉన్న క్షేత్ర దర్శనం దేవ యాత్ర. పరబ్రహ్మోపదేశం, పంచాక్షరి మంత్రోపదేశం పొంది వేదశాస్త్ర ఇతిహాస గ్రంథాల్లోని జీవనోద్ధారక జన్మతరణ సంబంధిత సూక్ష్మ ధర్మ విశేషాలను బోధిస్తూ సన్మార్గంలో నడిపి నడిపితే సద్గురు దర్శన సేవనం పూజనంతో కాలం గడిపితే గురుయాత్ర. సద్గురు కటాక్షం ద్వారా తప్ప జ్ఞాన ప్రాప్తి లభించదు. జ్ఞానం లేకపోతే దైవం, దేవతా స్థలం, తీర్థక్షేత్ర యాత్రల గురించి అవగాహన, శ్రద్ధ శ్రద్ధ విశ్వాసం ఏర్పడవు. అందరికీ చివరి కాలంలో గురుయాత్ర కావాలి. గురుయాత్ర వల్ల సర్వయాత్ర సంపూర్ణంగా పుణ్యఫలం లభిస్తుంది. సర్వతీర్థాల్లో ప్రయాగ ప్రయాగ శ్రేష్ఠ. ఆ ప్రయాగ జల కాశీలోని గంగాజలం పంచగంగా ఘాట్లో కలుస్తుంది. సప్తక్షేత్రాల దైవయాత్రలో ముఖ్యమైనది కాశీయాత్ర. కాశీయాత్ర చేసి వచ్చిన వారు కాశీ పూజ లేక తీర్థ పూజ చేస్తారు. కాశీ తీర్థ పూజ విధానం తెలుసుకుందాం. కాశీ గంగోదకాన్ని మూడు రాగి కలశాల్లో నింపి సీల్ వేసి తెచ్చుకోవాలి. సీలు వేసి తెచ్చుకోవాలి. ఆ నీటిలో ప్రయాగ సంగమ నీరు, పంచగంగా నీరు, మణికర్ణికా నీరు తప్పక కలపాలి. ఈ మూడు కలిసిన జలాన్ని రాగి చెంబులో పోసి సీలు చేయించి ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి ఇంటి వద్ద ఈ మూడు కళాశాలకు భక్తితో పూజ చేయాలి. భక్తితో ఒక ఏడాదిలోపు లేదా తొమ్మిది నెలలలోపు లేక తొంభై రోజుల్లోపు రామేశ్వరం వెళ్ళి ఒక కలశంలోని నీటిని అక్కడి పూజారికి ఇచ్చి రామేశ్వర జ్యోతిర్లింగంపై గోత్రనామాలు చెప్పించి అభిషేకించాలి. తర్వాత ఆ రామేశ్వరం ఇసుకను ఒక డబ్బాలో పోగు చేసి ఏడాది లేక తొమ్మిది నెలలు లేక తొంభై రోజుల లోపల మళ్ళీ కాశీ చేరి ప్రయాగ సంగమ స్థలంలో రామేశ్వరం ఇసుకతో శివలింగాన్ని ఒక పాత్రతో పూ చేసి పూజించి దక్షిణ వస్త్రాలతో పాటు ఆ పాత్ర దానము చేయాలి. ఆ సేతు శివలింగాన్ని నిమజ్జనం చేయాలి. రెండో కలశంలోని తీర్థజలాన్ని పూజ చేసిన తర్వాతని విప్పి అందరికీ సంప్రోక్షణ చేయాలి. తీర్థంగా కూడా గ్రహించాలి. యజమాని మూడవ కలశంలోని తీర్థాన్ని పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరిచి రో రోజు పూజ చేయాలి. ఆ నిండు కలశంలోని కాశీ తీర్థం మూడు చుక్కలు కలుపుకుని తర్వాత దేవుళ్ళను కడగాలి. పూజ రోజులో రోజు పూజలు ఉపయోగించాలి. పండుగ రోజుల పర్వకాలలో గ్రహణ సమయంలో స్నానం చేసేటప్పుడు ఆ జలాన్ని మూడు చుక్కలు కలిపి స్నానం చేస్తే కాశీలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. తూర్పు లేక పడమర వైపు చుట్టూ స్థలం వదిలి తొమ్మిది పీట్ల స్థలాన్ని ఆవు పేడ, ఆవు మూత్రము, గంగాజలంతో శుద్ధి చేసి ఐదు రకాల రంగులతో ముగ్గులు వేయాలి. ఆ ముగ్గుల్లో కాశీ విశ్ విశ్వేశ్వరాయ నమః అనే అక్షరాలు కూడా ముగ్గుతో రాయాలి. సరిపడా బల్ల పీట వేయాలి. ముగ్గుపై ఒక తెల్ల వస్త్రాన్ని మూడు వరుసలుగా పరవాలి. దానిపై తొమ్మిది కిలోల శుభ్రం చేసిన బియ్యాన్ని పోయాలి. ఆ బియ్యము మధ్య ఐదు పావు సేర్ల బియ్యం ఉడికే ఇత్తడి కలశాన్ని సున్నం రాసి ఐదు పోగుల దారాన్ని మామిడాకు లేక తమలపాకును మడిచి కట్టి కలశానికి ఐదు చుట్టు చుట్టి పసుపు కుంకుమతో ఐదు బొట్లు పెట్టి అలంకరించాలి. ఈ కలశాన్ని నీతి నీతి నీతితో నింపాలి నీతితో నింపాలి. పం పంచపల్లవాలు అంటే అంటే ఐదు రకాల చిగురు చిగురుటాకుల కొన చిన్న కొమ్మల దగ్గరగా చేర్చి చేర్చి పచ్చని బట్టతో కట్టి కలశంలోని ఉంచాలి. దానిపై పెద్ద కొబ్బరికాయను అడ్డంగా యజమాని వైపు ముఖము ఉండేటట్లు ఉంచాలి. చుట్టూ ఎనిమిది దిక్కులు రెండు తమలపాకుల వక్కలు, ఖర్జూర బాదం వేయాలి. ఈశాన్య నవగ్రహాలను కూడుకలో అమర్చాలి. ఆగ్నేయ నైరుతి వై వాయువ్య ఈశాన్య కోణంలో వరుసగా అష్టభైరవులను, యాభై ఆరు వినాయకులను, ద్వాదశాదిత్యులను ఏర్పాటు చేయాలి. వీటిలో వక్కలు, కర్పూరం, ఖర్జూరము ఉంచాలి. ఉత్తరంలో నవదుర్గలను, గంగాదేవి మణికర్ణికలను, తూర్పున ఏకాదశ రుద్రులను, శివలింగాలను, దక్షిణంలో దండపాణి కాశీ గుహ భవానీలను, బిందు మాధవుని పడమరంగా పడమరగంగా ఘట్టాలను అమర్చాలి. ఇరవై ఐదు కుడు కుడుకులు, రెండు వందల ఎనిమిది పోకలు, అన్ని ఖర్జూరాలు, నూట ఎనిమిది తమలపాకులు కావాలి. తొమ్మిది పోగుల్లో కూడిన కంకణాలు సిద్ధము చేసుకోవాలి. మండపాన్ని కొబ్బరి అరిటాకులతో అలంకరించాలి. మామిడి తోరణాలు కట్టాలి. బంధువులందరినీ ఆహ్వానించాలి. పైన ఉన్న అందరి దేవతలను ఆహ్వానించి యథాశక్తిగా పూజ చేసి నైవేద్యం పెట్టి హారతులు ఇవ్వాలి. ప్రదక్షిణ నమస్కారం చేయాలి. ఈ క్రింది స్తోత్రం చెబుతూ సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. జన్మ కారణమైన కర్మకు జన్మమే లేని విధంగా కర్మభూమిలో వాసి కెక్కిన శర్మభూమియే కాశీక్షేత్రం. పంచభౌతిక దేహమిదియే, పంచప్రాణ ప్రాణాత్మకము ఇదియే, పంచక్రోశము తిరిగి నంతనే పంచముఖను చేరు చేరులే. సతితో అనురక్తి వీడి యుక్తితో ఆసక్తి వదిలి అవి ముక్తమునే కాంచుచు ముక్తి పదవినే పొందుమా. ఆశ పాశము ద్రించుచు ఆశను దాసిగా చేయుమా. క్లేశములే ఎడబాపుమా. కాశీవాసమునీయుమా. దేవ దానవ మానవాళికి దివ్యధాము పాప నాశము కవి కేదారుని ప్రాణ సమయము భువిలో వెలసిన భౌ నివాసము varanasi కి జై, శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి జై అని బిగ్గర అనాలి. హర హర మహాదేవ సాంబ కాశీ విశ్వనాథ గంగా మహాదేవ మహాదేవ విశ్వనాథ శివ శివ మహాకాల మహాకాల రక్షర హర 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 సాంబ హర సాంబ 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 హర.
హరహర శంభో హరహర శంభో శంభో హరహర అని ఐదు సార్లు అనాలి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర భగవానికి జై, గంగా మాతకు జై అని గట్టిగా నినాదము చేయాలి. పరమేశ్వరార్పణం అని అక్షింతలు అక్షితలు నీరు వదలాలి. తొమ్మిది మంది దంపతులకు భోజనం పెట్టాలి. ఈ విధంగా విధి విధంగా విధి విధానంగా పూజ చేసిన వారికి సర్వతీర్థస్థాన ఫలము, సమస్త క్షేత్ర దర్శన ఫలము, కాశీ నివాస యాత్ర సంపూర్ణ ఫలము లభిస్తాయి. ఈ విధంగా మనము కాశీఖండంలోని చివరి భాగమైన నలభై ఐదవ భాగం గురించి అయితే విన్నాము. సంపూర్ణమైపోయింది కాశీఖండము. ఈ విధంగా మనము కాశీఖండంలోని అన్ని భాగాల గురించి విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ శివ భగవాన్ అనుగ్రహము అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.